Mopidevi Subrahmanyeswara Swamy మహత్యాల గురించి మీకు తెలుసా? పెళ్ళై ఏళ్లు గడుస్తున్న సంతానం కలగకపోవడంతో లక్ష్మి అనే ఒక భక్తురాలు పడ్డ బాధ వర్ణనాతీతం. చుట్టూ ఉన్నవారు గొడ్రాలు అంటూ ఆమెను తీవ్రంగా అవమానించేవారు. ఆ అవమానం తట్టుకోలేక ఆమె శుభకార్యాలకు వెళ్ళడమే మానేసింది. సరిగ్గా ఆ నిరాశలో ఉన్నప్పుడే అడుక్కోవడానికి వచ్చిన ఒక వృద్ధ భిక్షగాడు ఆమె మనసులోని బాధను గుర్తించి, అమ్మ, నీ కష్టం తీరే మార్గం ఒక్కటే, ఒక్కసారి mopidevi subramanyeswara swamy నాగరూపాన్ని దర్శించుకో అని చెప్పి అదృశ్యమయ్యాడు. ఆ మాట దైవవాణిగా భావించిన లక్ష్మి తన భర్తతో కలిసి మోపిదేవికి వెళ్ళి కన్నీటితో స్వామి నాగరూపం ముందు నేలపై మోకరిల్లి ఉయ్యాల కట్టి మొక్కుకుంది. ఆమె అచంచలమైన విశ్వాసాన్ని ఆలకించిన స్వామి అనుగ్రహంతో కొద్ది నెలల్లోనే ఆమె గర్భం ధరించి 12 బిడ్డకు జన్మనిచ్చింది. ఈ విధంగా లోకం ఇచ్చిన గొడ్రాలు అనే నిందను స్వామి మహిమతో సంతోషంగా మార్చుకుంది. ఇలాంటి మరిన్ని అద్భుతమైన దైవ మహత్యాలు వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.